నిన్ను కోరి serial October seventh promo. Virat Shyamala దగ్గరికి వచ్చి, అత్త ఏంటి ఇంత నీచంగా ఆలోచిస్తున్నారు, దయచేసి చంద్రని బాధ పెట్టొద్దత్త అని చాలా బాధపడుతూ మాట్లాడుతూ ఉంటాడు. దానికి శ్యామల, ఏంట్రా తను వచ్చి నీ దగ్గర కంప్లైంట్ చేసిందా అని తప్పుగా మాట్లాడుతుంది. దాంతో విరాట్ చాలా కోపంగా, ఏంటత్త మీ ఆలోచనలు ఇంతలా మారిపోయాయి, తను అసలు నాకు మీ గురించే చెప్పలేదు, తను ఎంత మంచిదో నీకు అర్థం కావట్లేదత్తా అని అంటాడు. దానికి శ్యామల, శత్రువుని ప్రేమించేంత గొప్ప మనసు నాకు లేదురా అని ఇంకా తప్పుగానే మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడు విరాట్, అత్త తను కావాలని మన ఇంటికి రాలేదు, నేనే తన మీద ద్వేషంతో తాళి కట్టాను, అందుకే తప్పక ఇక్కడ అన్ని భరిస్తూ ఇక్కడే ఉంటుంది, దయచేసి తనని అర్థం చేసుకోండి, కానీ బాధ పెట్టద్దు అని మాట్లాడుతూ ఉంటాడు. దూరం నుంచి చూస్తున్న జగదీశ్వరి విరాట్కి చంద్ర మీద ఇంత ప్రేమ ఉందా అని ఆలోచిస్తూ ఉంటుంది. చంద్ర విరాట్ తన గురించి అలా మాట్లాడుతూ ఉండడం చూసి చాలా సంతోషిస్తూ ఉంటుంది. చివరిగా శ్యామల, తను తప్పు చేయలేదని నువ్వు నమ్ముతున్నావా అని అడుగుతుంది. అప్పుడు విరాట్, అవునత్త నమ్ముతున్నాను అని అంటాడు. దాని తర్వాత విరాట్ ఒక్కడే కూర్చుని జరిగిన గొడవ గురించి ఆలోచిస్తూ ఉంటాడు. చంద్ర విరాట్ గదిలోకి వచ్చి తను తను తప్పు చేయట్లేదని నమ్ముతున్నానని వాళ్ళ అత్తతో చెప్పేది తలుచుకుని చాలా సంతోషపడుతూ ఉంటుంది. విరాట్ని చూసి తన మీద ఇంత నమ్మకం ఉన్నందుకు తనలో తనే ఆనందపడుతూ ఉంటుంది.